ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు.
నేను పురుషుని ఎరుగును కదా, ఇది ఎట్లు సంభవించును?
పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. కనుక నీకు పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. నీ చుట్టమగు ఎలిజబెతమ్మ వయసు మళ్ళినను గర్భం ధరించి ఇది ఆరో మాసము. దేవునికి అసాధ్యమైనది ఏదియునూ లేదు.
నేను ప్రభుని దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
పవిత్రాత్మ ప్రభావము వలన మరియమ్మ గర్భము ధరించినదని తెలియక ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడగుటచే ఆమెను బహిరంగముగా అవమానింప ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. యోసేపు ఇట్లు తలచుచుండగా
యోసేపు, ఓ యోసేపు, కలలో దేవుని వెలుగు కనిపించెను. ఇది దైవ కార్యమని చాటి ఓదార్చెను.
వెంటనే యోసేపు ప్రభువు దూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను.
దండోరా దండోరా దండోరా. రండి కదలి రండి వినగ రండి వేగ రండి, రండి కదలి రండి వినగ రండి వేగ రండి. దండోరా దండోరా. విశ్వ చక్రవర్తి ఆజ్ఞ విని వేగర పడండి, విశ్వ చక్రవర్తి ఆజ్ఞ విని వేగర పడండి. మీ పేరు నమోదు చేయ మీ సీమకు తరలండి, జనాభా లెక్కలకై దండోరా వినరండి. మీ పేరు నమోదు చేయ మీ సీమకు తరలండి, జనాభా లెక్కలకై దండోరా వినరండి. దండోరా దండోరా. ఓ యూదులారా మా మాట విన్నారా, సమరయులారా సత్వరమే కదలిరా. ఓ యూదులారా మా మాట విన్నారా సమరయులారా, సత్వరమే కదలిరా. గలిలేయులారా మీరు గడప దాటినారా, గలిలేయులారా మీరు గడప దాటినారా. రాజు మాట వినకున్న రాజాజ్ఞ మీరిన ముప్పు తప్పదు మీకు ఇదే ఇదే దండోర, ముప్పు తప్పదు మీకు ఇదే ఇదే దండోర, దండోర దండోర దండోర.
దావీదు వంశస్థుడైన యోసేపు తన స్వస్థలమైన బెత్లెహేమునకు మరియమ్మతో ప్రయాణమయ్యెను.
జనన సంకలిచ్చుటకు అలసి సొలసి దంపతులు నడవలేక నడిచారు బెత్లెహేము పురమునకు, నడవలేక నడిచారు బెత్లెహేము పురమునకు.
వారికి అచట ఏ సత్రములోనూ స్థలము దొరకనందున పశువుల కొట్టమును ఆశ్రయించిరి. నవమాసాలు నిండిన మరియమ్మ అచట ప్రసవ వేదన నుండి జగదోద్ధారకుడైన యేసు రక్షకుని ప్రసవించెను.
ఓరోరి ఎర్రన్న, ఈరోజు సలేట్రా ఎంత వణికిచ్చేస్తుంది, దాని సిగదిరగా చంపేస్తుంది కదరా.
అవునన్నా, ఇంత చలి ఎప్పుడు చూడలేదురా. ఈ రాత్రికి ఎలా తొంగోవాలో ఏటోరా.
ఈ సెల్లో తొంగోలంటే ఒకటే మందు, ఆ మందు ఎవ్వరి దగ్గర లేదు, నా ఒక్కడి దగ్గరే ఉంది.
ఏట్రా ఏటి మీసాల మిల్లుతున్నవేటి? నీ దగ్గర ఏమందుందటి?
అన్నా అదే అన్నా, దమ్ము కొట్టే మందు అన్నా. దమ్ము కొడితే ఉంటుంది కదా నా సామి రంగా, భలే కమ్మగుంటదిరా.
చీ, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదురా యదవ సచ్చినోడా, ఎప్పుడురా నువ్వు బాగుపడేది?
మన బతులకే బాగేటన్నా, ఎప్పుడో తగలబడ్డాయి. మన బతులు బాగుపడవు, ఈ బతులు గింతే.
తప్పు సోరన్నా, అలా అనుకు. దేవుడు ఎప్పుడోకప్పుడు మనల్ని చల్లగా చూస్తాడు, ఆవేశపడకు. పదండి పదండి పడుకుందాం.
దేవుడు అడ దేవుడు, నీ ఎద పిచ్చి కానీ దేవుడు మనల్ని చూడటం ఏంటి? ఆ దేవుడు లేడు, ఆ దేవుడు చూడ్డు. సరే నీతో తగ్గ కానీ పదన్న తొంగుందాం, పదండి
పదండి పదండి పదండి పదండి.
పదండి పదండి.
ఒరే మనన్న ఎర్రన్నా లేవండి రే, లేవండి రే, ఏ దెయ్యం వస్తుంది రే, కొంప మునిగింది రే బాబు, ఇలా దెయ్యం రే బాబు, నాయన రక్షించండి రే, రే నిద్రపోతులు లేకండి రే, లేకండా మీ నిద్రలు పాడుగాను దెయ్యం ఇటు వచ్చేస్తుందిరా బాబు, లేకండి రే, మన మీదకి వచ్చేస్తుంది రే.
బాబాయ్ దెయ్యం, దెయ్యం, భూతం.
అమ్మో దెయ్యం, భూతం భూతం దెయ్యం భూతం భూతం.
దెయ్యం పోదాం బాబు.
మీరు భయపడవలదు. సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారమును మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను. ఆయన క్రీస్తు ప్రభువు. శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడి ఉండుట మీరు చూచెదరు. ఇదే మీకు ఆనవాలు.
అన్నా, ఇది కళా నిజమా? మనం చూసిన దేవతలనా దెయ్యాలనుకున్నాను, ఎర్రోణ్ణి. మనం ఎంత అదృష్టవంతులము.
ఎంత కమ్మని సందేశం అందించారా. నేను చెప్పలే మన బతుకులు సల్లంగా చూడటానికి దేవుడు వస్తాడని. ఎంత తీయటి మాటలరా.
ఇంకా ఆలస్యం ఎందుకురా, పదండి హే పదండి, ఆ ప్రభుని చూద్దాం పదండి. రే సూరిగా, ఆ తిప్పండి తీసుకెళ్ళి మంచి గొర్రెలు రెండు పట్టుకుని రండి, వెంటనే బయలుదేరదాం.
అట్టగా అన్నా, రెండు బాగా బలిసినవి రెండు బుల్లి బుల్లి పిల్లల్ని ఆ దేవుడు కానుక ఎత్తుకెళ్దాం.
దేవాతి దేవుడట సందమామ, సల్లంగా సూతుడట సందమామ. దేవాతి దేవుడట సందమామ, సల్లంగా సూతుడట సందమామ సందమామ.
చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే,
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే,
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
పశుల పాకలో పరమాత్ముడు, సల్లని సూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడవైనా నెట్టివేయడు.
పశుల పాకలో పరమాత్ముడు, చల్లని సూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడవైనా నెట్టివేయడు.
సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలిరాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే గొల్లలేమో పరుగునొచ్చే దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
ప్రభువుల వారి దర్శనానికై తూర్పు దేశపు జ్ఞానులు ముగ్గురు వచ్చి ఉన్నారు.
ప్రవేశపెట్టుడు.
ప్రభువుల వారికి ప్రణామములు. మేము తూర్పు దేశపు రాజులం. ఆకాశమున కనిపించిన వింత నక్షత్రం మీ రాజ్యములో రారాజు పుట్టుకకు సూచనగా గుర్తించి ఆ తార నడిపిన ద్రోవలో ఇక్కడకు చేరితిమి. ఆ యూదుల రాజు జాడ తెలియక మీ సహాయమునకై వచ్చితిమి.
ఏమది? యూదుల రాజు పాలస్తీనా భూభాగంలో పుట్టుటయా? మాకు తెలియని ఆ రాజు ఎవరు? వింత గొలుపుచున్నది. ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
వెంటనే మతాధికారులను, ధర్మశాస్త్ర బోధకులను, విజ్ఞాన పండితులను ప్రవేశపెట్టండి.
అటులనే ప్రభు. ప్రభువుల వారికి ప్రణామములు.
పాలస్తీనాలో మాకు తెలియని రాజులట పుట్టెనట. మీకు తెలియనా? రారాజు పుట్టినని ఈ ముగ్గురి తూర్పు దేశపు రాజుల సమాచారం. మీరేమందురు?
దైవ సమానులు పూజ్యులైన ప్రభువులు మీరుండగా మా దేశంలో వేరొక రాజు జన్మించుటయా? అసంభవం.
ధర్మశాస్త్రములను చూసిన విషయము స్పష్టమగును. తక్షణమే మేము మత గ్రంథములను పరిశీలించి ప్రభుల వారికి వివరములను తెలియపరుతుము.
ప్రభువుల వారికి మనవి. ప్రవక్తల ప్రవచనములు ఇట్లున్నవి. యూదయ సీమయందలి బెత్లెహేమా, నీవు యూద పాలకులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఏలయనా నా ఇజ్రాయేలు ప్రజలను పాలించు నాయకుడు నీలో నుండి వచ్చును.
తూర్పు దేశపు ప్రభువులకు మా అభినందనలు. యూదుల రాజు యేసుక్రీస్తును దర్శించాలన్న మీ సంకల్పం గొప్పది. ఆ రాజు మా దేశంలో పుట్టడం మా భాగ్యం. మీరు ముందుగా వెళ్ళి అతని జాడను కనుగొని దర్శించి మాకును తెలియపరిచిన మేమును వెళ్ళి వారిని దర్శించి ఆరాధింతుము. <laughs> అవును, దర్శింతుము.
అటులనే మహారాజా, త్వరలోనే వత్తుము.
ఆ ముగ్గురు జ్ఞానులు తార చూపిన బాటలో సుదూర యానం గావించి శిశువు ఉన్న స్థలమును కనుగొనిరి. అచట వారు తల్లి మరియమ్మతోనున్న బిడ్డను చూచి సాష్టాంగపడి ఆరాధించిరి. పిదప తమ సంచులను విప్పి ఆ శిశువునకు బంగారము, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యములను కానుకలుగా సమర్పించిరి.
జోలాలి జోలాలి జో జోలాలి, జోలాలి జోలాలి జో జోలాలి, జోలాలి జోలాలి జో జోలాలి, జోలాలి జోలాలి జో జోలాలి. నీరాక మనుజాళికి మేలు కొలుపు, నీ నవ్వు లోకానికి పొత్తు పొడుపు. నీరాక మనుజాళికి మేలు కొలుపు, నీ నవ్వు లోకానికి పొత్తు పొడుపు. నడిరాతిరి ఉదయించిన నజరేయుడా, నడిరాతిరి ఉదయించిన నజరేయుడా, బెత్లహేము పొత్తిలిలో పవళించిన బాలుడా, బెత్లహేము పొత్తిలిలో పవళించిన బాలుడా, జోలాలి జోలాలి జో జోలాలి, జోలాలి జోలాలి జో జోలాలి.
Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. The bells on bobtail ring, they make our spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings to you and all your kin. Good tidings for Christmas and a Happy New Year. Good tidings to you wherever you are. Good tidings for Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Merry Christmas.